విశ్వాసం ఉంటే ఈ చివరి క్షణంలోనైనా సరే నీకోసం ఆయన ఓటమిని గెలుపుగా మారుస్తాడు, కీడును మేలుగా మారుస్తాడు. అసలు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నీ కూడా నీ కొరకు అనుకూలంగా మారుస్తాడు. నువ్వు చూపించాల్సింది ఏంటంటే విశ్వాసం. ఉదాహరణకి పేతురు చెరసాలలో ఉండగా తనని బంధించిన సంకెళ్ళు తెగిపోయాయి. తనకు సహాయం చేయడానికి వచ్చిన దేవదూతను అతడు అనుసరించి వెంబడించి వెళ్ళాడు. వాళ్ళు చెరసాల నుండి బయటికి వచ్చి వారు పట్టణంలోకి ప్రవేశించాలి అంటే ఇనుప గవిని వద్ద ఒక గొప్ప గేటు అడ్డం వచ్చింది. అద్భుతం ఏంటంటే పట్టణానికి వేయబడిన ఇనుప గేటు పెద్దది ఉంటుంది. అది ఆ గేటు వారు గేటు దగ్గరకు వెళ్ళగానే గేటు దానంతటికి అదే తెరుచుకుంది. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 10వ వచనం. గేటు తెరవబడాలి అంటే గేటు దగ్గరకు నువ్వు వెళ్ళాలి, అంతేగాని ఇంట్లో కూర్చొని గేటు ఓపెన్ అయితే నేను వెళ్తానంటే కుదరదు. విశ్వాసము మనం వెళ్ళవలసిన చోటుకి నడిపిస్తుంది. మనకు సాధ్యమైన పనులు మనం చేస్తే అసాధ్యమైన పనులు దేవుడు చేస్తాడు. మనం ఏం చేయాలి? దేవుణ్ణి అనుసరిస్తూ ఆయన చెప్పిన ప్రదేశానికి వెళ్ళి నిలబడాలి. ఆయన ఏం చేస్తాడు? ఆ గేటు ఓపెన్ అవ్వటం నీకు అసాధ్యము. అయితే ఆ గేటు ఓపెన్ అవ్వాలి అంటే గేటు దగ్గరికి వెళ్ళి నువ్వు నిలబడాలి. ఇప్పుడు గేటు దగ్గరికి వెళ్ళి నిలబడగానే గేటట దానంతటికి అదే తెరుచుకుందట. ప్రియమైన సహోదరి సహోదరుడా, పేతురు తన కొరకు తాను చేయగలిగినది అతడు చేయకపోతే ఆ రాత్రి దేవుడు పేతురు కోసం ఏమి చేయలేకపోయేవాడు. Have you got my point? అసలు తాను విడిపించబడాలన్న ఆశ పేతురుకు లేకపోతే పేతురు విడిపించబడలేడు. దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న విశ్వాసం పేతురుకు లేకపోతే దేవుడు విడిపించలేడు. నేను మీకు చెప్పేది ఏంటంటే, దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న విశ్వాసం మీకు లేకపోతే దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ విడిపించలేడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ సమస్య ఏదైనా సరే, నువ్వు అడుగుతున్నది ఏదైనా సరే, అది ఓపెన్ అవ్వాలి అంటే నువ్వేం చేయాలంటే ప్రయత్నం చేయాలి. ఫర్ సపోజ్ మీలో చాలామంది ఒక మంచి జాబును పొందుకోవాలని కోరుకున్నారు. మంచిది, అలాంటి మంచి మంచి ఉద్దేశాలు కలిగి ఉండడం మంచిది, శ్రేష్టమైనది. దేవుడికి కూడా కష్టపడి పనిచేసే వాళ్ళంటే చాలా ఇష్టం. ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాయకుండా ఉద్యోగం పొందుకోవడానికి మీరు ఏ ఎగ్జామ్ రాయకుండా కాము కూర్చొని నాకు టీచర్ ఉద్యోగం ఇవ్వు, నాకు పోలీస్ ఉద్యోగం ఇవ్వు, నాకు ఎంఆర్ఓ ఉద్యోగం ఇవ్వు, కలెక్టర్ ఉద్యోగం ఇవ్వు, ఇలా ఉద్యోగం కొరకు మీరు జస్ట్ ఇంట్లో కూర్చొని నాకు ఇవ్వు ఇవ్వు అంటే కుదిరిద్దా? కుదరదు. దాని కొరకు మీరేం రాయాలి? ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. మీకు సాధ్యమైనది మీరు రాసినప్పుడు అసాధ్యమైన దానిని ఆయన మీ కొరకు ఓపెన్ చేస్తారు. కొన్నిసార్లు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతానేమో, నాకు అంత జ్ఞానం లేదు, నాలెడ్జ్ లేదు అని నువ్వు అనుకుని కూడా ఉండవచ్చు. అలా అనుకున్న వాళ్ళు చాలామంది కూడా రైల్వేలో కూడా జాబ్ కొట్టారు. విశ్వాసం.
నాకు తెలిసిన ఒక మిత్రుడు లోకో పైలట్ జాబ్ రాశాడు. ఎగ్జామ్ అయితే మార్కులు వచ్చినాయి, కానీ తనకు సైట్ ఉంది. సైట్ ఉంటే వర్కౌట్ అవ్వదు. టెస్ట్ చేయించుకుంటే మైనస్లో సైట్ ఉందట. ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా మార్కులు అయితే వచ్చాయి, పాస్ అయితే చేసావు, కానీ నాకు సైట్ ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి ప్రభువా, నాకు సహాయం చేయ్యా అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. దేవుడు ఒక చక్కని ఆలోచన ఇచ్చాడు. ఒక చక్కని డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్నాడు. వెళ్ళాడు. వెళితే డాక్టర్ గారు కొన్ని మందులు ఇచ్చి పలానా పలానా ఆహారం తీసుకొని ఈ 4 రోజులు సిద్ధపడు అని చెప్పాడు. ప్రభు యొక్క మహాకృప, ఆ 4 రోజులు క్యారెట్ అని కంటికి సంబంధించిన ఆహార పదార్థాలు తిన్నాడు. తర్వాత వెళ్ళి టెస్టులు చేయించుకుంటే ఆర్ఆర్బి ఎగ్జామ్కు సంబంధించిన వాళ్ళు మళ్ళీ టెస్టులు చేస్తే టెస్టులో ఏం లేదు, చూపు చాలా బాగా ఉంది. దేవునికి స్తోత్రం, అతడు జాబ్ వచ్చేసింది అతనికి. ప్రియమైన సహోదరి సహోదరు, నేనేమంటానంటే మీకు సాధ్యమైన పని మీరు చేయగలిగితే అసాధ్యమైన పనిని దేవుడు మీ జీవితంలో చేస్తాడు. కాంపిటేటివ్ ఎక్కువగా ఉన్న జాబులు మనకు రావాలంటే కష్టం అనుకుంటాం కదా. మనకు సాధ్యమైనంత వరకు మనం చదవాలి. దేవుడు అసాధ్యము అనుకున్నది నీ జీవితంలోకి తీసుకొస్తాడు. అంటే విశ్వాసంతో మనం ఒక చిన్న ప్రయత్నం చేయగలిగితే అక్కడ ఉన్న ప్యానల్ సిస్టాన్ని కూడా దేవుడు మార్చేస్తాడు. అంటే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనం చెప్పే ఆన్సర్లు బట్టి మనకు ఉద్యోగం వస్తుంది అని మనం అనుకుంటాం. మనం సరైన ఆన్సర్లో చెప్పకపోయినా దేవుడు మనలో ఉన్న ఓ బెస్ట్ క్వాలిటీ వారు నోట్ చేసేలాగా చేస్తాడు. ఇది అద్భుతం. అంటే మనకు అసాధ్యమే, కానీ మనలో ఉన్న టాలెంట్ ఏదో ఒక రూపంలో వారు కంటపడేలాగా చేసే అసాధ్యమైన దానిని ఆయన సుసాధ్యము చేస్తాడు. నీకు టాలెంట్ ఉన్నా లేకపోయినా వెళ్ళి ఇంటర్వ్యూలో అటెండ్ అవ్వాలి. బై ఫెయిత్, విశ్వాసము ద్వారా మీరు సాధించగలుగుతారు. మీకు సాధ్యమైన పనులు మీరు చేయగలిగితే అసాధ్యమైన పనులు మీ ఎదురుగా వచ్చి నిలబడిన ఆయన మీ జీవితంలో సుసాధ్యము చేస్తాడు. ఒకరోజు దైవజనులు బిషప్ క్వేల్ అనే ఆయన విచారంగా తనకొచ్చిన కష్టాన్ని బట్టి ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నా ఎదురుగా ఉన్న ఈ కష్టాన్ని నేను ఎలా జయించాలి అని ఆలోచన చేస్తుంటే దేవుడు వచ్చి అన్నాడట, మిస్టర్ క్వేల్, నువ్వు వెళ్ళి పండుకో, మిగిలిన రాత్రి అంతా కూడా నేను నీ గురించి ఆలోచన చేస్తూ ఉంటాను అని అన్నాడట. ఎంత అద్భుతం కదా. కొన్నిసార్లు మనకొచ్చిన సమస్యను బట్టి, కష్టాన్ని బట్టి మనకు అసాధ్యం అనిపించే వాటిని గురించి మనం నిద్ర లేకుండా ఆలోచన చేస్తూ ఉంటాం. మన ఎదురుగా ఉన్న పర్వతం లాంటి సమస్యను ఎలా జయించాలి అని ఆలోచన చేస్తుంటే కొన్నిసార్లు ఆయన తన విశ్వాసుల దగ్గరికి వచ్చి అంటాడు, నువ్వు చింతించడం ఆపేసేయి, నువ్వు బాధపడటం ఆపేసేయి, నీకు సాధ్యమైన పనులు నువ్వు చేసావు కదా, ఇప్పుడు అసాధ్యం అనుకున్నదే నాకు వదిలిపెట్టేసేయి అని అంటాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంటే నీ కొరకు ఆయన పదార్థాలను ఏర్పరుస్తాడు, నీ కొరకు ఆయన పరిస్థితులను మారుస్తాడు, నీ కొరకు ఆయన వస్తువులను తీసుకొస్తాడు, నీ కొరకు ఆయన మనుషులను ఏర్పాటు చేస్తాడు. అసలు నువ్వు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంటే ఆయన సమస్తము నీ కొరకు ఏర్పాటు చేస్తాడు. చిన్న ప్రయత్నం, నీకు సాధ్యమైన ప్రయత్నం నువ్వు చేయాలి. జెరుబ్బాబెలు దేవుని కొరకు ఒక మందిరం కట్టాలని అనుకున్నాడు. అతని ఉద్దేశం మంచిదే, కానీ అతనికి సాధ్యం కాదు. ఎందుకంటే అతడే ఒక బానిసగా ఉండిపోయాడు. అతనకు అసాధ్యమే గాని చెయ్యాలి అన్న ఒక తపన, అతని ప్రయత్నం అద్భుతమైంది. దాని కొరకు దేవుడు పదార్థాలను, మనుషులను, వ్యక్తులను, వస్తువులను, సామాగ్రిని, సమస్తాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఒక గొప్ప పర్వతం వచ్చి ఎదురుగా నిలబడింది. ఇప్పుడు అవిశ్వాసంతో వీగిపోదామా? జెరుబ్బాబెలు అలా వీగిపోలేదు. జెరుబ్బాబెలు ఆ పర్వతం దగ్గర విశ్వాసంతో నిలబడ్డాడు. నేను ప్రయత్నం చేస్తున్నాను, నాకు సాధ్యమైనది నేను చేస్తున్నాను, కానీ ఈ అసాధ్యమైన కొండను ఎవరు తొలగించగలరు అని విశ్వాసంతో దేవుడి దగ్గర నిలబడితే దేవుడు అన్నాడు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఈ కార్యం జరిగిద్ది. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు, చదును భూమి అవుదువుగాక అన్నాడు. అంతే, నేలమట్టమై కూర్చుంది గొప్ప పర్వతం. మనకు అసాధ్యమైన పనులు మనం చేయలేకపోవచ్చు, కానీ మనకు సాధ్యమైన పనులు మనం చేస్తున్నప్పుడు కొన్నిసార్లు మన ఎదురుగా కొండలాంటి సమస్యలు వచ్చి నిలబడతాయి. మనం భయపడొద్దు. మనకు సాధ్యమైనవన్నీ మనం మన శక్తి లోపం లేకుండా చేయాలి. గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ, శక్తి లోపం లేకుండా మనం చేయాలి. మనం చేయగలిగేదంతా మనం చేసి ప్రభు మీద విశ్వాసం ఉంచితే ప్రభువు మనకు అసాధ్యమైన దానిని ఆయన చేయటం ప్రారంభిస్తాడు. ఇది మీరు నోట్ చేసుకోవాలి. నేను ఏమి చేయను, దేవుడే ఇస్తాడు అని కొంతమంది సోమరిపోతులు దేవుడి మీద, అచ్చం దేవుడి మీద ఆధారపడతారు. కానీ దేవుడు, మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే పని చేస్తారో వారి మీద కనికరం చూపిస్తాడు. ఎవరైతే వారి శక్తి లోపం లేకుండా కష్టపడతారో వారి మీద కృప చూపిస్తాడు. Have you got my point? వారి కొరకే ఆయన పనిచేయడం ప్రారంభిస్తాడు. సోమరిపోతుల కొరకు ఆయన ఎప్పుడు పనిచేయడు. బద్ధకస్తుల కొరకు ఎప్పుడు పనిచేయడు. బైబిల్లో ప్రభువు తన సేవకు పిలుచుకున్న ప్రతి భక్తుడు కూడా కష్టపడి పనిచేసేవాళ్లే. ఒక్కరు కూడా సోమరిపోతులు లేరు. దేవుడు ఎలీషాని పిలిచినప్పుడు ఎలీషా అట ఆయన పెద్ద ఆసామి, 12 అరకలు దున్నుతా ఉన్నాడట పొలాన్ని. అరకలతో తాను దున్నటం ప్రారంభించాడు. పనిచేసేవాడిని పిలుస్తాడు, కష్టపడేవాడిని పిలుస్తాడు. సోమరిపోతుల్ని, బద్దకస్తుల్ని ఆయన పిలుచుకోడు. అసలు వాళ్ళ కోసం ఆయన ఏ పని చేయడండి. మీరు నమ్మండి, ఇంతకంటే వేరే కొటేషన్ మీకు చెప్పలేను. బద్దకస్తుల కోసం, సోమరిపోతుల కోసం, తిండిపోతుల కోసం, తిరుగుబోతుల కోసం అసలు ఏం పని చేయడు ఆయన. పని చేసే వాళ్ళ కొరకు ఆయన పని చేస్తాడు. కష్టపడే వారి కొరకు ఆయన పని చేస్తాడు. చక్కగా ఎగ్జామ్ రాసేవారి కొరకు, శక్తి లోపం లేకుండా కష్టపడే వారి కొరకు ఆయన రిజల్ట్ ఇస్తాడు. నీ శక్తి కొద్దిగే కానీ ఆయన శక్తి మహా అద్భుతమైనది. ఆయన రాజులను, అధికారులను మార్చివేయగలడు. అవసరమైతే నీ కొరకు ఆయన ఓ గొప్ప విప్లవాత్మకమైన మార్పును తీసుకురాగలడు. నువ్వు చేయాలి, ఈ విశ్వాసంతో నేను ఒక్క అడుగు వేస్తున్నాను, నన్ను నువ్వు గెలిపించగలవు. ఈ విశ్వాసంతో నేను ముందుకు సాగుతున్నాను, నువ్వు నన్ను దాటించగలవు, నీవు నాకు ఇవ్వగలవు. Yes my lord. చిన్న విశ్వాసం, ఇంకొంచెం విశ్వాసం, ఇంకొన్ని రోజులు విశ్వాసం. విశ్వాసం ఎలా ఉంటుందంటే, పుట్టిగుడ్డివాడు వాడికి కన్నులు లేవు, కానీ దేవుడు వెంటనే నీకు కన్నులు వచ్చునుగాక అని చెప్పొచ్చు. కానీ అలా చెప్పకుండా వాడి కళ్ళ మీద బురద రాశాడు. బురద రాసి సిలోయోమాను కోనేటికి వెళ్ళి కడుక్కో అని చెప్పాడు. అంటే వాడికి ఒక పరీక్ష, నిజంగా వీడికి విశ్వాసం ఉందా, చూపును పొందుకోవాలన్న ఆశ వీడికి ఉందా, ఉంటే కోనేరు దగ్గరికి వెళ్ళి కడుక్కుంటాడు. అవిశ్వాసి అయితే అంత దూరం వెళ్ళాలంటావా, ఆయన చెబితే వెంటనే కళ్ళు రావాలి కదా, బురద పోయటం ఎందుకు, కోనేరు దగ్గరికి వెళ్ళమంటాం ఎందుకు? ఆయన అద్భుతం చేయాలనుకున్నప్పుడు నీలో ఆవగింజంత విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తాడు. ఆవగింజంత విశ్వాసాన్ని చూడాలని ఆయన ఆశపడతాడు. పుట్టిగుడ్డు వాడికి కళ్ళొచ్చినట్లు లోకములో మునుపెన్నడూ ఎవ్వరూ చూడలేదు అని తర్వాత సాక్ష్యం కూడా చెప్తాడు. అయినను నా ప్రభువు నాకు కళ్ళిచ్చాడు అని చెప్తాడు. అంటే అతనికి కావాల్సినది ఏమిటి అంటే విశ్వాసం. ప్రభువు తన కళ్ళ మీద ఆ బురద పూసిన దగ్గర నుంచి సిలోమోయనను కోనేటి వరకు అతడు విశ్వాసాన్ని ప్రదర్శించాలి. ఇది తన ప్రయత్నం, తాను చేయగలిగినది తాను చేయాలి. అప్పుడు దేవుడు చేయగలిగిన అద్భుతం, పుట్టిగుడ్డువాడు కూడా కళ్ళు పొందుకునే అద్భుతాన్ని చేస్తాడు. ఈ లోకంలో ఉన్న డాక్టర్లు కానీ, వైద్యులకు కానీ, ఇంకెవరికైనా సరే, మాంత్రికులకైనా సరే, పుట్టిగుడ్డు వాడికి కళ్ళు ఇవ్వటం అసలు ఈ లోకం పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. అది అసాధ్యం, మనుషులకు అసాధ్యం, కానీ విశ్వాసానికి సాధ్యం. విశ్వాసం నీకుంటే నువ్వు ప్రయత్నం చేస్తావు. ఆ విశ్వాసమే పుట్టుగుడ్డువాణ్ణి సిలోయమను కోనేరుటికి నడిపించింది. తన కళ్ళును విశ్వాసంతో కడుక్కున్నాడు. అతని కన్నులు తెరవబడ్డాయి. అతడు స్పష్టంగా చూడగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకున్న ఆ పని జరిగే వరకు ఆ గ్యాప్లో మనం విశ్వాసం ఉంచాలి. ఏ గ్యాపు? నువ్వు ఎగ్జామ్ రాసిన దగ్గర నుంచి ఎగ్జామ్ రిజల్ట్లో నీ పేరు వచ్చే వరకు ఈ గ్యాప్లో నీకు విశ్వాసం ఉండాలి. బురద పూసిన దగ్గర నుంచి సిలోయమను కోనేటికి వెళ్ళే వరకు ఆ మధ్యలో గనుక అతడి విశ్వాసాన్ని కోల్పోతే, ఆ విశ్వాసం లేకుండా ఆ ఇవ్వలేని వదిలిపెట్టుంటే కార్యం జరిగేది కాదు. అక్కడ వరకు, ఆ రోజు వరకు కూడా నువ్వు విశ్వాసంతో ఉండాలి. నిజానికి ఆయన విశ్వాసుల కొరకు పనిచేస్తాడు. విశ్వాసం నీకుంటే ఓడిపోతావనుకున్నా నీ పేరు ఆ లిస్టులో ఉంటుంది. ఎందుకంటే చివరిలో అయినా నీ పేరు ఇరికిస్తాడు. అక్కడ ప్రింటింగ్ తప్పు వచ్చినా సరే మళ్ళీ నీ పేరు దాంట్లో వచ్చేటట్లు చూస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే విశ్వాసముతో నిరీక్షణతో ఎదురు చూడాలి. కేవలం ప్రభు మీద విశ్వాసం ఉంచాలి. ప్రభువా, నా జీవితంలో ఓటము తప్పదు అని సాతానుగాడు పదే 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 చెవుల్లో గింగులు మనిపిస్తా ఉన్నాడు. అయినను నీవు ఓటమి తప్పని రోజైనా సరే నన్ను ఓడిపోనివ్వవు, సిగ్గుపడనివ్వవు. I know my lord, నా విశ్వాసాన్ని కాపాడుకున్నటకు నాకు శక్తినివ్వండి అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఈ బిట్వీన్లో నీ కృప కావాలా? అయ్యా, నన్ను ఓడిపోనివ్వు, కానీ అవిశ్వాసం నాలో ప్రవేశించకుండా నీ కృపను నా మీద కుమ్మరించు అని అడగాలి. కృప బలహీనుణ్ణి బలవంతుడుగా మారుస్తుంది. కృప అవిశ్వాసిని విశ్వాసిగా మారుస్తుంది. కృప నీలో ఉన్న బలహీనతలన్నింటినీ తొలగించి ఒక గొప్ప బలమైన విశ్వాసిగా మారుస్తుంది. ఇప్పుడు నీకేం అవసరం అంటే దేవుని కృప అవసరం. కాబట్టి ఆస్క్ ఫర్ గాడ్స్ గ్రేస్. దేవుని కృపను అడుగు. నేను విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నాకు విశ్వాసాన్ని ఇవ్వు, నీ కృపను నా మీద కుమ్మరించు అని అడుగు. విశ్వాసంలో బలంగా ఉండు, కృప కొరకు దేవుని దగ్గర అభ్యర్థించు. తప్పకుండా నా ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు. కీడొచ్చినా మేలుగా మారుస్తాడు, ఓటమి వచ్చినా ఓటమిని గెలుపుగా మారుస్తాడు, నీకు విజయాన్ని ఇస్తాడు. అయితే విశ్వాసాన్ని కోల్పోకు, కృప కొరకు నిరీక్షించు. అట్టి కృపాభాగ్యము దేవుడు నీకును నీ కుటుంబానికి ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. మీలో ఎంతమంది దేవుడు చేసే కార్యాన్ని చూడాలని ఆశపడుతున్నారు? ఓటమి తప్పని రోజైనా దేవుడు నన్ను గెలిపిస్తాడు, అప్పటి వరకు నాకు కృప కావాలి, విశ్వాసంతో కడవరకు నేను ముందుకు సాగాలి, నేను తప్పక దేవుడిచ్చే విజయాన్ని చూడాలి, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, నిజమే తండ్రి, మా జీవితాల్లో చాలాసార్లు ఇక నాకు ఓటమి తప్పదు, నా జీవితం నాశనం అయిపోయింది, ఇది నాకు లాస్ట్ ఛాన్స్, ఇక నా జీవితంలో ఈ మేలు జరగదేమో అని మేము చాలాసార్లు అనుకున్నాము. అయినను ఓటమి తప్పని రోజు నన్ను నువ్వు ఓడిపోనివ్వలేదు. ఈ ఉద్యోగం నాకు రాదేమో అని నేను చాలాసార్లు అనుకున్నాను. అయినను అనర్హునైనప్పటికీ మేము చేయగలిగినది మేము చేసినప్పుడు మాకు అసాధ్యం అనుకున్న కార్యాలు మా జీవితంలో జరిగించావు. పరిశుద్ధమైన తండ్రి, పేతురు ఆ గవిని గేటు దగ్గరికి ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు ఆ గేటు తానంతటకు తానే తెరవబడింది. పేతురు విడిపించబడ్డాడు. జెరుబ్బాబెలు దేవుని మందిరం కట్టాలి అని అనుకున్నాడు. పర్వతం ఎదురుగా నిలబడినప్పుడు పర్వతాన్ని చదును భూమిగా మార్చావు. పరిశుద్ధమైన తండ్రి, సిలోయమను కోనేటి దగ్గరికి పుట్టుగుడ్డివాడు వెళ్ళాడు కాబట్టే నాయన చూపును పొందుకోగలిగాడు. మాకు సాధ్యమైనది మేము చేయగలిగితే మా ఎదురుగా అసాధ్యమైన కార్యాలు నీవు చేయగలుగుతావు.
పరిశుద్ధుడా, మేము మా శక్తి లోపం లేకుండా పనిచేయుటకు మాకు శక్తినివ్వండి, విశ్వాసం ఉంచుటకు మాకు కృపనివ్వండి. నా బిడ్డలు అనేకులు అయినా కాంపిటేటివ్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అయ్యి రాస్తూ ఉన్నారు. యేసు నామమున నీ కృపను అనుగ్రహించి మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలున్నారయ్యా. భయము, ఆందోళన, దుఃఖంలో మునిగిపోతున్న బిడ్డలున్నారయ్యా. యేసు నామమున మా బిడ్డలకు స్వస్థతను, సమాధానాన్ని, విడుదలనివ్వండి. పరిశుద్ధ, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో, కుటుంబ సమస్యలతో, ఫినాన్షియల్ ప్రాబ్లంతో సతమతమవుతూ ఉన్నారు. వీటి నుంచి నేను విడుదల పొందుకోనేమో అని భయపడతా ఉన్నారు. యేసు నామమున అయ్యా వారు విశ్వసిస్తుండగా ఈ అప్పుల సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల ప్రకటించండి. మా బిడ్డలు కష్టపడి ఉద్యోగాలు చేస్తున్నా కొందరికి నాయన సకాలంలో, ఇన్ టైంలో శాలరీలు రావట్లేదు. యేసు నామమున ఆ యజమానుల మనసును తెరవండి, సకాలంలో వారికి శాలరీ ఇచ్చుటకు కృప దయచేయండి. పరిశుద్ధుడైన తండ్రి, బలహీనులను బలపరచండి, రోగులను స్వస్థపరచండి. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, పిల్లల వల్ల సమస్యలు, ఇలా ప్రభా అనేకమైన సమస్యలతో మా బిడ్డలు సతమతమవుతున్నారు. కొందరు వివాహం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశుద్ధుడా, కొందరు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు. యేసు నామమున వివాహాలు జరిపించే గొప్ప దేవుడా, మీకు స్తోత్రములు. కొందరు ప్రభా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆ బహుమానాన్ని మీరు నాయన అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రములు కలుగునుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయండి. విశ్వాసము వలన అయా ఓ గొప్ప కార్యము మా ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు జరిగించి బలపరచమని వేడుకొని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములను మీకు ఆరోపిస్తూ మేము నమ్ముతున్నాము, మా శక్తి లోపం లేకుండా మేము చేసే అయా మా పనులన్నింటిలో మాకు సాధ్యమైన పనులన్నీ మేము చేస్తుండగా అసాధ్యమైన కార్యాలు మా జీవితంలో జరిగించి గొప్ప మేలులతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకు నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.